మొట్టమొదటిగా మనం శరీరంలో ఎక్కడ ఏ పట్టు పట్టకుండా, అంటే పాదం చివరి నుంచి శరీర తల చివరి దాకా కూడా ముందు మనం పరిశీలించుకోవాలి. కళ్ళు మూసి కూర్చుని బిగింపు లేకుండా రిలాక్స్డ్గా ఉండేట్టుగా చేసుకోవాలి. అది అయిన తర్వాత గాలి లోపలికి వెళ్ళడం రావడం అబ్జర్వ్ చేయడం మొదలెట్టాలి. ఆ అబ్జర్వ్ చేసినప్పుడు ప్రారంభించేప్పటికి మన మనస్సు అక్కడికి వస్తుంది. శ్వాస నిశ్వాసంలో ఎలా జరుగుతున్నాయి అనేటువంటిది వస్తే మనసు అక్కడికి వస్తుంది. అప్పుడు అందుకని లోపలికి ఎంతవరకు పీల్చగలమో పట్టుపట్టకుండా అంతవరకే పీల్చి కొద్దిసేపు అలా ఉంచి, ఎంతవరకు ఉంచాలంటే ఎక్కడా బిగింపు లేకుండా ఉంచాలి. మళ్ళా ఈ పీల్చడం అనేటువంటిది ఎంత లెంగ్త్, ఎంత పీల్చామో అంత లెంగ్త్తో మళ్ళీ బయటికి విడిచిపెట్టడం. ఈ ప్రక్రియని 3 సార్లు చేయమన్నారు. ఈ 3 సార్లు చేసిన తర్వాత మళ్ళీ ఇంటర్వల్ ఆపమన్నారు. అదైన తర్వాత మళ్ళీ 3 సార్లు చేయమన్నారు. ఇది 3 + 3 + 3 9 టైమ్స్ ఇలా అయిన తర్వాత పూర్తిగా ఆపేసి కొన్నాళ్ళు అయ్యేప్పటికీ జాగ్రత్తగా ఆటోమేటిక్గా జరిగేటువంటి స్థితి నిలిచిన తర్వాత కొన్నాళ్ళకి రెండో స్టెప్లో ప్రారంభం చేస్తాం. ఇదే పద్ధతిలో అలాగే కూర్చుని అలాగే లోపలికి తీసుకునేప్పుడు, ఈ లోపలికి తీసుకునేప్పుడు మనసులో సో అని మనసులో మనం దాన్ని ఉచ్చరించాలి. మళ్ళీ వదిలేప్పుడు హం అని పైకి ఉచ్చరించాలి. ఉచ్చరింపబడుతున్న శబ్దాన్ని వింటూ గమనిస్తూ ఉచ్చరించాలి. అది మనం ప్రాక్టీస్ చేయాలి. ఇలాగ 3 సార్లు చేసి ఇంటర్వెల్ కొంచెం ఇచ్చి మళ్ళీ 3 సార్లు చేసి మళ్ళీ ఇంటర్వెల్ మళ్ళీ 3 సార్లు, ఇలా 3 + 3 + 3 అని రెండో స్టెప్లో కూడా కొన్ని రోజులు పడుతుంది. రోజు అదే సమయానికి చేస్తే మాత్రమే సిద్ధిస్తుంది. అదే ప్లేస్లో ఒక టైం చేసి రేపు ఇంకో టైం చేస్తే మాత్రం సంవత్సరాలు చేసినా జీవితాంతం చేసినా ఏమి ఉపయోగపడదు. అప్పుడు మూడో స్టెప్ స్టార్ట్ చేస్తాం. ఆ లోపలికి తీసుకునేప్పుడు సకారాన్ని వదిలేసి ఓ అని లోపల మనసులో, దాని మనసులో ఉచ్చరిస్తూ లోపలికి గాలి శ్వాసను తీసుకోవాలి. మళ్ళీ పాజ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వదిలేప్పుడు మళ్ళీ ఇంతకుముందు హమ్ అనంగా ఇప్పుడు హకారం వదిలేస్తే అమ్ అంటే ఓం అనమాట. ఓం లోపలికి తీసుకునేప్పుడు మనసులో ఓం అనేటువంటి ఉచ్చరించడం, మళ్ళీ బయటికి వదిలేప్పుడు బయటికి ఓం అనేటువంటి ఉచ్చరించడం, ఉచ్చరించినటువంటి ధ్వనిని మనం వింటూ ఉండడం, ఇలాగా 3 సార్లు, మళ్ళీ గ్యాప్ ఇవ్వడం, మళ్ళా 3 సార్లు, మళ్ళీ గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 సార్లు, అంటే 3 + 3 + 3 9. అలాగా మొట్టమొదటి స్టెప్లో అంతే, రెండో స్టెప్లో అంతే, మూడో స్టెప్లో అంతే. ఇక్కడికి వచ్చేప్పటికి కొన్నాళ్ళు అయ్యేప్పటికి ఆటోమేటిక్గా ఓంకారం అనేటువంటిది మన మీద నిలుస్తుంది.